బీరకాయ పచ్చడి చేస్తున్నానండి నేను ఈరోజైతే. ఇదిగోండి బీరకాయ పచ్చిమిరపకాయలు వేగించుకుంటున్నాను బాగా. ఇదిగోండి ఇందులోకి కొంచెం చింతపండు వేసాను. తర్వాత ఇదిగోండి వెల్లుల్లి రబ్బలు కొంచెం వేసాను. తర్వాత ఇదిగోండి జీలకర్ర కొద్దిగా. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి బీరకాయ పచ్చడి. ఇలా చేసుకోండి, మీరు ట్రై చేయండి. టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నేనైతే టిఫిన్లోకి చేస్తున్నానండి. ఇదైతే బీరకాయలు కొంచెం ముదిరిపోయిన బీరకాయలు ఉంటాయి కదండి, మనం కూర వండడానికి పనికిరాదు అనుకుంటాం కదా, అప్పుడు మనం ఏంటంటే ఇలాగ అవి శుభ్రంగా కట్ చేసుకుని ముదిరిపోయిన బీరకాయలు అయినా సరే, అంటే బాగా ముదిరిపోయినవి కాదు, కొద్దిగా లైట్గా ముదిరి అయినా సరే మనం పచ్చడికి, బీరకాయ పచ్చడికి చాలా బాగుంటాయండి. నేను ఏం టిఫిన్లోకి వేస్తున్నాను చేస్తున్నాను అనేది మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. జలుబు తగ్గింది నాకు, జ్వరం కూడా తగ్గింది, బాగానే ఉన్నాను. మీరు ఎలా బాగు మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే గారెలు వేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి పిండి రుబ్బి పెట్టుకున్నాను, ఇక్కడ మిక్సీలోనే పెట్టేసుకున్నాను. చూడండి లైట్గానే కొంచెం కొంచెం బ్లాక్ కలర్లో కనపడుతున్నాయి కదండి, అది పిండి పప్పు కడిగినప్పుడు నేను ఏం చేశానంటే అది పొట్టు లైట్గా ఉంచేసానండి. లైట్గా ఉండడం వలన అది మంచిది కదండి, ఆరోగ్యానికి అయితే మంచిది ఆ పొట్టు ఉండడం వలన, దానికోసం అయితే ఉంచేసాను. ఇదిగోండి ఒక చిన్న బౌల్లో వాటర్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది, ఆయిల్ అయితే వేడెక్కుతుంది. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి పెట్టుకున్నానండి. గారెలు అయితే వేద్దాం, ఎలా వస్తాయో ఏంటో చూద్దామండి. ఒకసారి వేస్తాను. ఆయిల్ వేడెక్కింది చూడండి. వాటర్లో తడుపుకుని ఇలా కొంచెం పిండి తీసుకుని, ఇది ఏంటంటే అండి మనము మంది పప్పుచారు గట్టు ఉంటుంది కదండి, పప్పుచారు గట్టులో కూడా వేసుకోవచ్చు. నేను ఇలాగా చేతిలోనే ఇది ఇలా హోల్ పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టేసుకుని ఇదిగో ఇలా వేసేస్తున్నాను. చాలా జాగ్రత్తగా చూసుకుని వేయాలన్నమాట. ఏంటంటే నేను ఒక చేత్తో మీకు వేయడం చూపించాలి కదండి, నాకు ఒక చేత్తో కొంచెం వీలు పడకపోవచ్చు, ఎందుకంటే ఒక చేత్తో వీడియో తీసుకుని ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి. ఇదిగోండి ఇలా ఇలా మధ్యలోనే ఇలా హోల్ పెట్టేసుకుని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. నూనెకి టచ్ అవ్వకోకుండా వేసేసుకోవచ్చు. అప్పుడు తర్వాత ఇలా చేయి కడిగేసుకుని ఇవన్నీ చూద్దాం, ఇంకా అవ్వలేదు, అవుతున్నాయి, చూద్దాం. అదిగో చూడండి గారెలు అయితే ఎంత బాగా వస్తున్నాయో చూడండి. నేను అనుకున్నాను ఒక చేత్తోనే వేస్తున్నాను కదా సరిగా రావేమో అనుకున్నానండి. షేప్ కొంచెం లైట్గా తేడా వచ్చినప్పటికీ కూడా ఇదిగో బాగానే వస్తున్నాయండి గారెలు అయితే, మెత్తగానే వస్తున్నాయి. నేనైతే ఇందులో ఏం వేసానంటే కొంచెం ఆయిల్ పీల్చుకోకుండా ఉండడానికేమో కొద్దిగా బియ్యం వేసానండి. కోటారు వేసే కొద్దిగా, ఎంతో కాదు కొద్దిగా వేసాను. మెత్తగా ఉండడానికేమో కొంచెం వంట చో వంట సోడా వేసానండి కొద్దిగా. చూడండి చాలా బాగా వచ్చినాయి. ఎలా వస్తాయో, ఒక చేత్తో వేస్తున్నాను కదా సరిగా వస్తాయో రావో అనుకున్నాను, బాగానే అయితే వస్తున్నాయండి. వీటిలోకి చట్నీ ఏం చేశానో మీకు చూపిస్తాను. పొద్దున్న వేసాను కదా చట్నీ అయితే. చేయి తడుసుకో తడి చేసుకోవాలండి. ప్రతి ట్రిప్ ట్రిప్కి చేయి తడి చేసుకోవడం వలన ఏంటంటే కొంచెం మనకి ఇలా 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 అనుకుని ఇదిగోండి ఇలా హోల్ పెట్టేసుకున్నాను. కానీ ఆయిల్ చూసుకోవాలండి, ఆయిల్లోకి చేయి పడుకోకుండా చూసుకోవాలి. ఇట్లా చట్నీ ఏంటో తినేటప్పుడు చెప్తాను మీకు. పొద్దున్నే నేను చేసి పెట్టుకున్నాను కదండి. చూడండి సాయంత్రం సమయంలో వేడివేడిగా గారెలు వేసుకుంటే తింటే చాలా బాగుంటుందండి. రెండు రోజుల నుంచి క్లైమేట్ అసలు బాగుండట్లేదు, ఈరోజు కూడా అలాగే ఉంది. నా అందుకే పిల్లలు వచ్చేసరికి ఇలా రెడీ చేశానండి నేను. ఎలా వస్తున్నాయండి చెప్పండి, గారెలు బాగా వస్తున్నాయా రావట్లేదా? ఆయిల్ కూడా ఏం పీల్చుకోవట్లేదండి, ఎందుకంటే బియ్యం వేసాను కదా దాని గురించి. ఇదిగోండి పిండి కూడా అయిపోయింది, ఫైనల్ అనమాట ఇవి. అయిపోయినాయండి చూడండి.
ఇదిగోండి వేడి వేడి గారెలు రెడీ అయిపోతున్నాయి. టేస్ట్ చూద్దాం, ఒక నిమిషం ఆగండి. ఈ మున మినపపొట్టు లైట్గా ఉంచేసానని చెప్పాను కదండి. దానివల్ల ఏంటంటే మనకి ఆడవాళ్ళకైతే నడానికి చాలా మంచిదండి. అందరికీ ఇప్పుడు బ్యాక్ పెయిన్ కదండి, ప్రెగ్నెన్సీ లేడీలకి డెలివరీ అయిపోయిన తర్వాత ఆపరేషన్ల వలన గట్ట నడుము నొప్పి ఎక్కువగా ఉంటుంది. నాకైతే విపరీతమైన నడుము నొప్పేనండి. నాకు కూడా మా ముగ్గురు పాపలకి కూడా ఆపరేషన్లే. దాని గురించి మనం ఇలా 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 చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల కూడా మన హెల్త్ మనమే కాపాడుకోగలుగుతాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానండి. టేస్ట్ చూద్దాం. ఫైనల్గా అయిపోయినాయండి గారెలు అయితే. ఇదిగో చట్నీ ఎలా ఉంది, బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లలకైతే పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి చట్నీ, ఇందులోకి చట్నీ చట్నీ ఓపెన్ చేసుకుని వేసుకోండి అమ్మ కొద్ది కొద్ది చట్నీ. అందులోకి ఏంటంటే పొద్దున్న బీరకాయ పచ్చడి చేశాను కదండి. బీరకాయ పచ్చడి బీరకాయలు తీసుకొస్తే అది లైట్గా ముదిరిపోయింది, చట్నీ చేశాను నేను. తినండి రా వేడి వేడి గారెలు తిని ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగుందమ్మా. ఇంకా ఇంకా చాలా
ఇంకోండి మా చిన్న పాప అయితే ఇదిగోండి గారె తింటుంది. ఇదమ్మా ఇదిగోండి ఈవిడ చేతిలో. రేటు చూడు తల్లి, ఇచ్చుడు. అమ్మో నేను చెప్పమనిలే చూసారండి, బాగా చెప్పేస్తుంది. చూడండి మా చిన్న పాప కోసమైనా సరే మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. చెప్పండి మీరు కూడా లైక్ చేయండి
బాగుందమ్మా. మా బాగుందమ్మా. లైక్ చేయండి, మా అమ్మ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ Please friends.
ప్లీజ్ ఫ్రెండ్స్ అని. అది చిన్నపిల్లలు కదండి, తెలియదు కదా వాళ్ళకి నేను చెప్తున్నాను అందుకని. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
చూస్తున్నారండి నా ఛానల్, లైక్ కొట్టట్లేదు ఎవరు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ఎంతో బాధగా ఉన్నది ఫ్రెండ్స్. రోజు అడుగుతున్నాను, ముగ్గురు చిన్నపిల్లలతో ఓ చేత్తో చేసుకుంటూ ఓ చేత్తో మీకు చూపిస్తూ చేస్తున్నాను కదా, అందుకోసమైనా కనీసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.